యేసుక్రీస్తు నామమున ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ September 14వ తేదీ 2024వ సంవత్సరము శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 43వ అధ్యాయము 13వ వచనము. నేను కార్యము చేయగా త్రిప్పివేయువాడెవడు? Amen. నిన్ను సృజించి విమోచించిన యేసయ్య, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటున్నారు. ఆశ్చర్యకార్యములు చేయు దేవుని కలిగిన మనము ఎంత ధన్యులము. ఆయన మన ప్రార్థన విని మన కార్యములు సఫలము చేయగా ఆపువాడెవడు, త్రిప్పివేయువాడెవడు అని రోషము కలిగిన దేవుడు మనకు ధైర్యం ఇస్తున్నాడు. భయపడకుము, దిగులు చెందకుము, నీ కార్యము సఫలమైనది, నీ ప్రార్థన విన్నాను, నీతోనే ఉన్నాను, ఇక తిరిగి వెనక్కి చూడవద్దు అని సెలవిచ్చిన త్రియేక దేవునికి వందనాలు తెలుపుతూ సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. అందరికీ మరనాత.